Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నిన్నటి ఉదయకాలమందు యేసుక్రీస్తు గురించి గౌతమ్ బుద్ధుడు ముందుగానే ఏం తెలియజేశాడు అని మనం మాట్లాడుకున్నాము. ఈరోజు వివేకానందుడు యేసుక్రీస్తు గురించి ఏమన్నాడంటే, నేను యేసు కాలములో జీవించి ఉన్నట్లయితే ఆయన పాదములు కడిగేవాడిని, నీటితో కాదు, కన్నీటితో కాదు, నా హృదయములో స్రవించే ప్రతి రక్తపు బొట్టుతో ఆయన పాదములు కడిగి ఉండేవాడిని అని గొప్ప సాక్ష్యం వివేకానంద ఇచ్చారు. అలాగే మహాత్మా గాంధీ యేసు ప్రభు చేసిన కొండ మీద ప్రసంగం మహాత్మా గాంధీ జీవితమును ఎంతో ప్రభావితం చేసింది. ఆయన జీవితమంతా కొండ మీద ప్రసంగమును ఆచరించుటకు ప్రయత్నించారు. మహాత్మా గాంధీ అన్నారు, నాకు ఈ క్రీస్తు అంటే చాలా ఇష్టం, క్రైస్తవులంటేనే అయిష్టం. ఎందుకన్నారా మాట ఆయన? క్రైస్తవులు క్రీస్తు చెప్పినట్లుగా నడవరు గనక. క్రైస్తవుడు అంటే క్రీస్తును ధరించిన వాడు అని అర్థము. సద్దూకయ్యులు పరిసయ్యులు అని ఉండేవాళ్ళు ఆ దినాలలో. సద్దూకయ్యులు, పరిసయ్యులు, శాస్త్రులు అనే కొన్ని తెగలుండేవి. కానీ సద్దూకైలకి పరిసైలకి ఒకరంటే ఒకరు పడరు. కానీ యేసుక్రీస్తుని వ్యతిరేకించే విషయంలో మాత్రం ఇద్దరు ఏకమయ్యేవాళ్ళు. ఇద్దరు శత్రువులు ఒక వ్యక్తి కోసం కొన్ని సందర్భాలలో శత్రు శత్రు మిత్రుడై ఆ వ్యక్తిని టార్గెట్ చేస్తారు. అలా వీళ్ళిద్దరికి పడదు, సద్దుకైలకి పరిసైలకి. కానీ యేసుక్రీస్తు విషయంలో మాత్రం వీళ్ళిద్దరూ కూడా ఏకమయ్యేవాళ్ళు. సద్దూకయ్యులు ఎప్పుడూ కూడా భౌతిక సంబంధమైన ఆ విషయాలు అంటే ప్రకృతి సంబంధాలు, పునరుద్ధానము, దేవదూతలు ఉన్నారని నమ్మరు వీళ్ళు. పరిసయ్యులు వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే వేషధారులు. సద్దూకయ్యులు పరిసయ్యులు యేసు మెస్సయ్య అంటే నమ్మరు యేసయ్యని. పరిసయ్యులు సద్దూకయ్యులు పులిసిన పిండితో జాగ్రత్తగా ఉండండి అన్నారు ప్రభు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రజలు యేసుక్రీస్తుని బాప్టిజం ఇచ్చే యోహాన్ అంటారు కొందరు, ఏలియా అంటారు కొందరు, యిర్మీయా అంటారు కొందరు, లేదు మరొక ప్రవక్త అంటారు. కానీ జనులు నా గురించి ఏమనుకుంటున్నారు అన్న ప్రశ్న శిష్యులను మీరు నా గురించి ఏమనుకుంటున్నారు అని అడుగుటకి ఆ గ్రౌండ్ తయారు చేయడానికే అడిగారు, గ్రౌండ్ వర్క్ చేయడానికి. చివరికి యేసయ్య ప్రభు సూటిగా తన శిష్యులను, మీరైతే నా గురించి ఏమనుకుంటున్నారు? వాళ్ళు అలా అనుకుంటున్నారు, మీరైతే ఏమనుకుంటున్నారు నా గురించి?
అప్పుడు మనుష్య కుమారుడు గురించి ప్రజలు ఏం భా ఏమని భావిస్తున్నారు అని అడిగిన ప్రశ్నకి నేను ఎవరని మీరు భావిస్తున్నారు అని శిష్యుల్ని యేసయ్య అడుగుతున్నారు. నన్నేమనుకుంటున్నారు? ఈ మాటలు వింటున్న మీరు ఈ ఉదయకాలమందు యేసయ్య గురించి మీరేమనుకుంటున్నారు? యేసయ్య తన శిష్యుల్ని ఈ ప్రశ్న తన పరిచర్య మొదలైన ఒక వారానికి లేదా ఒక నెలకో ఒక సంవత్సరానికో అడగలేదు. దాదాపుగా రెండు సంవత్సరాల పాటు యేసయ్య ఎన్నో విషయాలు వినిపించారు, లేదా చూపించారు, లేదా నేర్పించారు, కొన్ని సందర్భాలలో గద్దించారు. అన్నిటికంటే మించి వారు అర్థం చేసుకునే వరకు ఓర్పు కలిగి ఎదురు చూచారు. మరి ఇప్పుడు పరీక్షాకాలం. ప్రజలు నా గురించి అనేక భావాలను కలిగి ఉన్నప్పటికీ మీరు నా శిష్యులుగా నా గురించి ఏం భావిస్తున్నారో నాకు ప్రధానమైన విషయం అది అన్నారు. అందుకు సీమోన్ అంటాడు, అదే పేతురు, నువ్వు సజీవుడగు దేవుని కుమారుడు అయిన క్రీస్తువి అని సమాధానం చెప్పారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ మాటలు మనం గమనిస్తే నువ్వు దేవుని కుమారుడివి అని అన్నాడు. నువ్వు దేవుని కుమారుడివి అని పలికిన సందర్భాలు కొన్ని ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. యేసయ్య ఆ నీటిలో బాప్టిజం పొంది వస్తూ అన్నప్పుడు అక్కడ వినబడిన మాట ఏంటో తెలుసా? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనను గూర్చి నేను ఆనందిస్తున్నాను. ఈయన నా ప్రియ కుమారుడు అంటే దేవుని కుమారుడు అనే కదా. మత్తయి సువార్తలో మరో చాటు ఉంటుంది. యేసు ప్రభు ఇక్కడ తనను తాను కుమారుడుగా ప్రకటించుకున్నాడు. పదకొండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మత్తయి సువార్త. ఇలా చాలా సందర్భాలలో ఆయన్ని దేవుని కుమారుడిగా ప్రకటించుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఎందుకు అడుగుతున్నారు ఫిలిప్పు కైసరియా ప్రాంతంలో అంటే, అటు ప్రక్క బయలుదేవత, ఇటు ఫ్యాస్ అనే దేవత, అగస్టి సీజర్ను ఉద్దేశించి ఆ సజీవుడు అయిన దేవుడు కుమారుడు అని పేతురు సాక్ష్యం ఇస్తున్నాడు. ఎక్కడైతే ప్రభు అడిగారో అక్కడే కరెక్ట్గా పేతురు ఆన్సర్ చేస్తున్నాడు. అప్పుడు ప్రభు అన్నారు, యోనా కుమారుడు అయిన యోనా పుత్రుడగు సీమోను, నువ్వు ధన్యుడివి, నా తండ్రి నీకు ఈ విషయాన్ని బయలుపరిచారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవ్వరూ కూడా తమ సొంత జ్ఞానముతో యేసయ్యని తెలుసుకోలేరని గమనించాలి. మీ జ్ఞానముతో మీరు ప్రభు దగ్గరికి రాలేరు. నేను నా జ్ఞానముతో ప్రభువుని తెలుసుకోలేకపోయాను.
తండ్రి అనుగ్రహిస్తేనే తప్ప మనం యేసయ్య దగ్గరికి రాలేం. ఈ ఉదయకాలమందు ఈ మాటలు వింటున్న మీరు ఏదో కష్టాలు వచ్చి మేము ప్రభు దగ్గరికి వచ్చామండి, ఏదో వ్యాధితో, ఏదో పెళ్ళవక, లేదా ఉద్యోగ కోసమో కాదు, కాదు, కాదు. దేవుని ప్రణాళిక మీ మీద లేకుండా మీరు ప్రభు దగ్గరికి రాలేరు అని గమనించాలి. పేతురు ఒక్కడే ధన్యుడు కాదు. యేసయ్యని ఎవరైతే ప్రభువుగా రక్షకుడుగా అంగీకరిస్తారో వారందరూ ధన్యులు అని మనం చెప్పవచ్చు. పేతురికి మనందరికీ కూడా అధికారము, పరలోకపు తాళపు చెవులు ఇవ్వబడకపోవచ్చు. కానీ ప్రతి క్రైస్తునికి ఇవ్వబడిన బైబిల్ గ్రంథమే దేవుని తాళపు చెవిగా భావించాలి. దేవుని వాక్యాన్ని మూసేస్తే తాళము వేసేసినట్లే, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తే తాళము తీసినట్లే. దేవుని వాక్యం అనే తాళపు చెవిని మనము ఎలా వాడుతున్నామో జాగ్రత్తగా మనము పరిశీలన చెయ్యాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నాడు ప్రజలని శిష్యుని ప్ర ప్రశ్నించిన యేసయ్య నేడు మనలను గురించి కూడా నా గురించి మీరు ఏమనుకుంటున్నారు అని ప్రశ్నిస్తున్నారు. ఆ రోజు శిష్యుల తరపున పేతురు గారు సమాధానం ఇచ్చారు. ఈ రోజున మనం ఎవరికి వారిమే యేసు గురించి ఏమనుకుంటున్నామో బైబిల్లోని రెడీమేడ్ సమాధానాలు చెప్పకుండా వ్యక్తిగతంగా యేసయ్యని మనం ఏమనుకుంటున్నామో చెప్పాలి. పేతురు ఏమనుకుంటున్నాడో ఆ మాటే మీరు వాడమాకండి, లేదా సమరయ స్త్రీ ఏమనుకుంటుందో ఆ మాటే వాడమాకండి. శతాధిపతి అన్నాడు, ఈయన నిజముగా దేవుని కుమారుడు అన్నాడు, ఆ డైలాగే వదలమాకండి. మీ సొంతగా రావాలి, రెడీమేడ్ కాదు. సొంతగా మీ అభిప్రాయం రావాలి, సొంతగా మీరు అనుభవించిన మాట రావాలి. యేసయ్య గురించి మీరు ఏమనుకుంటున్నారు? ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు తనను తాను పునాది రాయిగా ఉన్న భవనమునకు పేతుర్ని పునాదిగా ఉండడానికి ఆహ్వానిస్తూ ఉన్నారు. నేను సియోనులో పునాది రాయి వేయుచున్నాను, అది పరీక్షించబడిన రాయి, అది మూలరాయి, అది అమూల్యమైన రాయి, పటిష్టమైనది. యేసయ్య తన సంఘమును ఏ బండ మీద నిర్మిస్తానన్నాడు? పేతురు అనే బండ మీదనా, లేక యేసయ్య అనే బండ మీదనా? కనుక ఈ రోజున చాలా భిన్నాభిప్రాయాలు ఆ ఉన్నాయి. కానీ యేసు ప్రభు ముఖ్యమైన పునాది రాయి ఈ సంఘానికి. పునాది రాయి ఒక్కటే అంటే భవనం పూర్తవుతుందా? అవదుగా, పూర్తవదుగా. మరి దానికి జతగా ఒక భవనం పూర్తవ్వాలంటే ఇంకా రాళ్ళు కావాలి. యేసయ్య అనేది ముఖ్యమైన మూలరాయితో పాటు పేతురు అనే రాయి కావాలి, లేక మనము అనే రాళ్ళు కావాలి. దీని మీద ఈరోజు సంఘము కట్టబడుతుంది. పేతురు, నన్నేమనుకుంటున్నారు? నువ్వు సజీవుడగు దేవుని కుమారుడివి, అయితే ఇదిగో నీకు తాళం ఇస్తున్నాను. ఏమిటి ఆ తాళం? దేవుని వాక్యమే. ఆ దేవుని వాక్యాన్ని మోస్తే మీరు తాళం వేసేసినట్లే. ప్రతిదినం తాళం తీయండి, బైబిల్ తీయండి, ప్రభు మీతో స్పష్టంగా మాట్లాడతారు. ఈరోజు సండే మాట్లాడతారు, లేక వారం మధ్యలో ప్రభు మీతో మాట్లాడతారు. కనుక తాళం చాలా మంది ఆ బైబిల్కి వేసేస్తున్నారు. అంటే దేవుని మాటలు చదవకుండా, దేవుని మాటలు వినకుండా, పేతురు ఈ తాళం చెవులు నీకు ఇస్తున్నా, పేతురుకే కాదు, ఈ ఉదయకాలమందు ఆ తాళం చెవులు ప్రభు మీకు ఇస్తున్నారు. ఈ రోజున సంఘము కట్టబడింది పేతురు మీద, ఈ సంఘము నీ మీద కట్టబడుదును అన్నారు. అంటే పేతురు మీద కాదు. ఈ రోజున ఈ సంఘానికి పునాది రాయి యేసయ్య. ఈ రాళ్ళన్నీ కలిస్తేనే కదా ఒక గోడగా అయ్యేది, కొన్ని గోడలు కలిస్తేనే కదా ఒక భవనంగా మారేది. కనుక ఈరోజు మరి ఆ రాయి నీవే. ఆ కొన్ని రాళ్ళు కలిస్తే ఎలాగైతే గోడగా అవుద్దో, మీ కుటుంబంలో కొంతమందిగా ప్రభు సన్నిధికి వస్తే అదొక గోడ, నాలుగు కుటుంబాలు వస్తే అదొక భవనం. కనుక ఈరోజు సంఘంగా అవ్వాలి అంటే మీరందరూ కూడా కలిసి ప్రభు దగ్గరికి రావాలి అని ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. ప్రభు యొక్క ప్రణాళిక మీ మీద ఉంది. కనుక అందరము కూడా ఆయన ప్రణాళికలో ఉందాము, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీరు మాట్లాడారు. ఈ మాట మీద నా సంఘమును కట్టుదును అంటే మరి రోజున ముఖ్యమైన రాయి మీరు నాయన. మేమందరము ఒక్కొక్క రాయిగా మీ దగ్గరికి వచ్చాం. ఒక గోడలాగా, ఒక భవనంలాగా మమ్మల్ని మార్చండి అయ్యా. మా ద్వారా సంఘాన్ని కట్టండి, మా ద్వారా ఆత్మల్ని మీ దగ్గరకు నడిపించండి. ఎన్నో అమూల్యమైన మాటలు మీరు మాతో మాట్లాడారు. ఈ మాటలు మాకు దీవెనకరంగా ఉంచి ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు, బాప్టిజం పొందిన రోజు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవిస్తూ ఆయుష్ ఆరోగ్యమును దయచేసి అయ్యా వారు అనుకున్నవన్నీ కూడా పొందుకోవడానికి, ప్రతి గృహంలో కూడా మేలు జరగడానికి సహాయము చేయమని, ప్రత్యేకమైన దీవెనతో నింపమని, ఈ దిన దీవెనతో నింపమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.